ఒక గ్రామంలో ఒక పేద కట్టెల కోతకాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటినమ్మి తన జీవనం సాగించేవాడు. అతను చాలా నిజాయితీగలవాడు. ఒకరోజు అడవిలో నది దగ్గర కట్టెలు కొడుతూ ఉండగా అతని చేతిలోని ఇనుపగొడ్డలి జారి నదిలో పడిపోయింది. అది చూసి అతను చాలా బాధపడ్డాడు. కొత్త గొడ్డలి కొనడానికి అతనికి డబ్బులేదు. నది ఒడ్డున కూర్చుని ఏడవసాగాడు. అప్పుడే నది నుంచి ఒక నదీదేవత ప్రత్యక్షమైంది. ఆమె అతనిని చూసి, ఎందుకేడుస్తున్నావ్ అని అడిగింది. కట్టెలకోతకాడు జరిగిన సంగతంతా నిజంగా చెప్పాడు. నదీదేవత నీటిలోకి వెళ్ళి ఒక బంగారు గొడ్డలి తీసుకొచ్చింది. ఇదే నీ గొడ్డలినా అని అడిగింది. అతను, కాదు దేవతా, అది నా గొడ్డలి కాదు అన్నాడు. మళ్ళీ దేవత నీటిలోకి వెళ్ళి ఒక వెండి గొడ్డలి తీసుకొచ్చింది. ఇదే నీదా అని అడిగింది. అతను మళ్ళీ కాదు అన్నాడు. చివరగా ఆమె ఇనుపగొడ్డలి తీసుకొచ్చింది. దాన్ని చూసిన కట్టెలకోతకాడు ఆనందంగా, అవును దేవతా, అదే నా గొడ్డలి అన్నాడు. అతని నిజాయితీకి ఆనందించిన నదీదేవత, నీవు చాలా నిజాయితీగలవాడివి అని చెప్పి బహుమతిగా మూడు గొడ్డళ్ళు, బంగారు, వెండి, ఇనుప అన్నింటినీ అతనికి ఇచ్చింది. కట్టెలకోతకాడు దేవతకు కృతజ్ఞతలు చెప్పి ఆనందంగా ఇంటికెళ్లాడు. నీతి: నిజాయితీకి ఎప్పుడూ ఫలితం లభిస్తుంది.